Morning Vestige.
Morning.
ఇటువంటి అవకాశం మా నా డిపార్ట్మెంట్లో నాకు రాలేదు. ఎంచేతంటే నా- నాకు ఉద్యోగం వచ్చి పన్నెండు సంవత్సరాలకి నాకు ప్రమోషన్ వచ్చింది ఒక ఆఫీసర్ లెవెల్లో. నన్ను ఏకాకిలా వదిలేశారు తప్ప ఇటువంటి సత్కారం కానీ సన్మానం నాకు జరగలేదు. నిజంగా ఈ రోజు వెస్టేజ్లోకి వచ్చి నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఒకే నెలలో సార్ సార్ సహకారంతో, రాజు సార్ ఎప్పటికప్పుడు ప్రోత్సాహంతో, మేడం గారు నాకు ప్రోత్సాహం ఎప్పటికప్పుడు పుషింగ్ ఇస్తూ నన్ను కోఆపరేట్ చేస్తున్న దాని మీద ఈ నెలలో ఒకేసారి బ్రాంజ్ ప్లస్ సిల్వర్ అయ్యాను. ఇంతమంది నా ఫ్యామిలీ నన్ను ఎవరెవరో తెలీదు, కానీ ఒక ఫ్యామిలీగా సంతోషంగా అందరం పైకి రావాలని నాకు ఈరోజు దండేసి సాల్వా కప్పి ఒక మెమోరం మెమంటే ఇచ్చి సత్కరించారంటే ఆ రోజు నాకు నిజంగా గుర్తొస్తుంది. ఆ రోజు నాకు ఎందుకు అలా చేయలేదు అంటే అది స్వార్థంతో కూడిన డిపార్ట్మెంట్. ఇది సంతోషంతో ఆనందంతో అందరూ బాగుండాలని కోరుకునే company. That is Vestige. That is Vestige. నిజంగా ఈ vestige కంపెనీకి జన్మ జన్మకి నేను రుణపడి ఉంటాను.